ఫిబ్రవరి 11వ తారీఖున లూర్దుమాత పండుగను మనం కొనియాడుచు ఉన్నాం. అసలుకి లూర్దుమాత పండుగ మన దైవార్చనలోకి ఎలా వచ్చింది? లూర్దుమాత పండుగ చరిత్ర ఏంటి? లూర్దుమాత పండుగ సందర్భంగా దేవుడు మన నుండి ఏం కోరుకుంటున్నారు అన్న విషయాలు ఈ సంచికలో ప్రత్యేక విధంగా ప్రచురించబడ్డాయి. ఈ ఫిబ్రవరి 11వ తారీఖునే మనము ప్రపంచ వ్యాధిగ్రస్తుల దినోత్సవాన్ని కూడా జరుపుకుంటూ ఉన్నాం. ఈ సందర్భంగా పోప్ ఫ్రాన్సిస్ గారు మాట్లాడుతూ, మనం చూపించే ప్రేమ ఆప్యాయతలే రోగుల స్వస్థతకు మందు అని చెప్పి ఒక సందేశంలో పేర్కొంటున్నారు. ఆ సందేశం అనువదించి మీకు అందించబడింది. ఫిబ్రవరి 14వ తారీఖున ఈ బూది బుధవారం తపస్కాలం ప్రారంభమవుతుంది. మరి ఈ సంవత్సరం ఈ బూది బుధవారం తపస్కాలం రోజున మనం తీసుకునేటటువంటి నిర్ణయాలు ఏ విధంగా ఉండాలి, అవి విషయాలు మీకు అందించబడ్డాయి. అదేవిధంగా ఫిబ్రవరి 2వ తారీఖున దైవాంకితుల సమర్పణ దినోత్సవం, అంటే ఫాదర్స్, సిస్టర్స్, ఇంకా దేవునికి అంకితం చేయబడినటువంటి వారందరి వార్షిక దినోత్సవం. ఈ సందర్భంగా దైవార్పణలో ఉన్నటువంటి మర్మం ఏంటి అనేటటువంటిది ఈ భారతమిత్రం సంచికలో మీకు ప్రత్యేక విధంగా దొరుకుతుంది. ఇంటింట భారతమిత్రం ప్రతి కథోలిక కుటుంబములో మన పత్రిక ఉండాలి. కాబట్టి ఎవరి కుటుంబంలో అయినా మన భారతమిత్రం పత్రిక లేకపోతే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబరుకు ఫోన్ చేయండి. ఈ భారతమిత్రం పరిచర్యకు మీ సహాయ సహకారాలు అందించమని, తరతరాలు ఈ పత్రిక విశ్వాసములో మనల్ని నడిపించటానికి మీ ప్రోత్సాహం అందించమని సవినయంగా కోరుతూ ఉన్నాము.